Hi friends, welcome to my channel Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను మంచి నాన్ వెజ్ ఐటెంతో వచ్చేసానండి. ఏంటో తెలుసా అది? చింత చిగురు ఎండి నెత్తళ్ళు. ఎంత బాగుంటుందో! వేసవిలో మాత్రమే దొరికే ఈ చింత చిగురుతోటి ఈ ఎండు నెత్తళ్ళ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి అది ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా చింత చిగురుని ఫ్రెండ్స్ ఇలా తీసుకొని చేత్తో నలిపితే గనక, ఈ విధంగా చూపించినట్టు చేత్తో నలిపితే గనక చాలా తురిమినట్టుగా వచ్చి కాడలు కూడా ఈజీగా వచ్చేస్తాయండి. కూరలో కూడా చాలా బాగా మగ్గిపోతుంది తొందరగానే. ఓకేనా? అలా చేసి పక్కన పెట్టుకొని ఎండు నెత్తల్ని తలా తొక కట్ చేసుకొని శుభ్రంగా వేడి నీళ్ళలో శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకుని ఎండు నెత్తళ్ళని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఎండు నెత్తళ్ళని బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై అవ్వాలండి. సో అందుకని మూత పెట్టి కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎండు నెత్తలు ఫ్రై అయిపోయిన వాటిని తీసి పక్కన పెట్టేసుకోండి. అదే బాండీలో ఒకటి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలిపి బాగా ఫ్రై అవనిచ్చి మనం ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. తగినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసి బాగా కలిపి మగ్గనివ్వాలండి. మూత పెట్టి మగ్గనిచ్చేయాలండి. ఉల్లిపాయ బాగా మగ్గాలండి, మెత్తబడిపోవాలండి బాగా. ఉల్లిపాయ బాగా మెత్తబడిపోయేలాగా బాగా ఫ్రై అవ్వనివ్వండి. సో మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాము. ఈ ఉల్లిపాయ మగ్గడంలోనే ఉంటుందండి. చూద్దామా ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఇంకొంచెంసేపు మగ్గాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి అవి కూడా బాగా కలిపేసేసి ఇంకొంచెంసేపు ఫ్రై అవనిద్దాం. మూత పెట్టి ఇంకొంచెంసేపు ఫ్రై అవనివ్వండి. ఉల్లిపాయ బాగా మగ్గెళ్ళి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రెండు బాగా ఫ్రై అవ్వాలండి. ఓకేనా? ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక చేత నలిపెట్టుకున్న చింత చిగురుని కూడా వేసేసుకొని బాగా కలిపేసి, చింత చిగురు కొంచెం మగ్గాలండి, ఆ ఉల్లిపాయతో పాటు బాగా మగ్గాలి. కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించండి. ఇలా ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత దాంట్లో రెండు టేబుల్ స్పూన్ కారం వేసేసి బాగా కలిపేసేసి, చూడండి ఫ్రెండ్స్, రెండు టేబుల్ స్పూన్లు మీకు మీకు తగినంత కారం వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు వేసాను. తగినంత కారం వేసుకొని బాగా కలిపేసేసేసి ఇప్పుడు ఆ కర్రీకి తగ్గట్టుగా తగినంత ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. అంటే కొంచెం మునిగేంత వరకు, మరీ ఎక్కువ కాకుండా కొంచెం కర్రీ మునిగింది అన్నట అన్నట్టుగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు నెత్తలను కూడా వేసేసి బాగా కలిపేసేసి మూత పెట్టేసేయండి. బాగా ఉడకాలండి. కర్రీలో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయేంత వరకు ఉడకాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇంకొంచెం వాటర్ కనిపిస్తుంది కదా, ఇంకొంచెం సేపు బాయిల్ అవనిద్దామండి. కర్రీలో ఉన్న వాటర్ మొత్తం అయిపోయి కర్రీ మొత్తం చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఒకసారి నాన్ వెజ్ ప్రియులందరూ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. మరియు కామెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ మీ ముందుకు వస్తాను. మీ Madhusri Ruchulu. Please like, share and subscribe my channel.